నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మనూర్ మండల కేంద్రంలోని S R ఫంక్షన్ హాల్లో మనూర్ మండల B.R.S పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమావేశమై, ఈనెల ఇరవై ఏడో తేదీన వరంగల్ లో జరగబోయే B.R.S పార్టీ బహిరంగ సభ గురించి వారికి దిశా నిర్దేశం చేసిన నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు విఠల్ రావు పటేల్, మాజీ జడ్పీటిసి నాగేందర్, మాజీ ఎంపిటిసి ముజామీల్, జనార్దన్, మాజీ మండల కో ఆప్షన్ సభ్యులు సలీం, మాజీ సర్పంచులు శివాజీ రావు, సుధాకర్, రాజేందర్ రావు, కిషన్ రావు, వెంకట్రావు, సంజీవులు, నర్సింలు, అమృత రావు, నర్సింలు,మాజీ ఎంపిటిసి రాజు,నాయకులు అశోక్ రెడ్డి, జైపాల్ రెడ్డి ముజిబ్ పటేల్, మాన్నాన్, గోపాల్, రామ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. R T I nine news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
మన కొంతమంది దుర్మార్గులు ఇదే నేర్చుకున్నారు. వీళ్ళు ఏంటంటే కాంగ్రెస్ అని తిట్టాలి కానీ మనం తిట్టడే నేర్చుకున్నారు, మన మీద అబద్ధాలు పుట్టించి మాట్లాడడం నేర్చుకున్నారు. ఇది ఈ ఫంక్షన్ హాల్కు నాకు ఎలాంటి సంబంధం లేదు. కొన్ని సందర్భాల్లో మాకు ఇయ్యలేదని చెప్పేసి కొంతమంది దూరం తరగడము ఇట్లా అంటే అది కూడా వేరే వేరే కారణాలు. వాళ్ళు ఏదో ఏదో పనులు ఎప్పుడు ఏ సమయంలో వచ్చినట్టు రాత్రి అంటారు. నాకు ఫోన్ చేసి ఫంక్షన్ తెలిపమంటే నేను తెలిపగలుగుతా, దీనికి నేను కాజాని కాను మూలని కాను, దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. అట్లాంటి సందర్భాలు కూడా కొన్ని ఆవిర్భవించాయి కాబట్టి మీ అందరూ కూడా తెలవాలి. భూపాల్ రెడ్డి కోట్లాను కోట్లు సంపాదించుకున్నాడు, వందల ఎకరాలు గడించాడు అని ఈ రకంగా మన దగ్గర ఉన్న దుర్మార్గులే కొంతమంది పుకార్లు లేపి ఈ ఏదన్నా ఒకటి మా నా మీద పుట్టించి చెప్పి కార్యకర్తలు దూరం చేసే ప్రయత్నం చేస్తారు. ఈరోజు కాంగ్రెస్ గెలిచింది నా రాష్ట్రంలో, కాంగ్రెస్ గెలవలేదు. సరైన ఎన్నికలు, వేరుగా ఎన్నికలు జరిగితే గెలుపు B.R.S పార్టీదే. నీళ్లు తాగే నీళ్ళు వస్తలేవు అది ఇదని చూసిపోవడానికి వచ్చింది కొంతమంది విలేకరులు. వాళ్ళంతా అప్పుడు ఎప్పటికీ నాకు నెగిటివ్ మాట్లాడుతుంది. సంగారెడ్డి నుంచి రిపోర్టర్లు వచ్చింది, స్టాఫర్లు అంటారు. ఎప్పుడు నన్ను తిట్టేటోళ్ళే వాళ్ళు, భూపాల్ రెడ్డి ఇట్లా అట్లా అని తిట్టేటోళ్ళు. ఎందుకంటే నేను పైసలు ఎవరు పైసలు లంగా.